హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మరి ప్రతిరోజు మన ఛానల్ నుండి ఎన్నో చక్కని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ వీడియోస్ చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఈరోజు మన వీడియోకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. Please like, share and subscribe. మిత్రులారా, అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. ఇల్లు, కుటుంబం, ప్రేమ సంబంధాల విలువల పట్ల మనకు గుర్తు చేసే ఒక సున్నితమైన చిత్రం ఇల్లరికం. ఇది 1959 సంవత్సరంలో సినిమా. ఇది ఈ సినిమా అనగా ఇల్లరికం మూవీ ఆ రోజులకు ఎంతోమంది ప్రేక్షకుల మనసును తాకింది. సాంప్రదాయాలు, సాంప్రదాయక కుటుంబ వ్యవస్థ, ప్రేమతో కూడిన అనుబంధాల సుగంధాన్ని మనం ఈ కథలో అందిస్తాం. ఈ చిత్రానికి ఒక అందమైన ప్రారంభం ఉంది. ఇది ఇల్లరికం 1959 సంవత్సరం నాటి మూవీ. మనకు పరిచయం చేసే చిత్రం అనేది ఒక కుటుంబంలోని అందమైన బంధాలను, మధ్యతరగతి జీవితపు సవాళ్లను, సాంప్రదాయ విలువలను, ఆప్యాయతను, ప్రేమను చక్కగా మలిచిన ఓ గొప్ప ప్రయాణం. ఈ సినిమా మనకు ఇల్లు వారి మధ్య ఉండే సంబంధాలను, పెద్దల చిట్కాలను, పల్లెటూరి అందాలను చూపిస్తూ మనసుకు దగ్గరగా రమణీయంగా తగిలేలా తీర్చిదిద్దబడింది. సినిమాలోని పాటలు, ఆణిముత్యాల్లాంటి సంభాషణలు ప్రతి పాత్ర మనసులో నిలిచిపోయేలా ఉంటాయి. ఒకప్పటి కుటుంబ కట్టుబాట్లను, కుటుంబ పెద్దల బాధ్యతను, యువత ప్రేమను, ఆప్యాయతను అద్భుతంగా కలిపి మన ముందుకు తీసుకువస్తుంది ఇల్లరికం. ఈ కథలోని ప్రతి పాత్ర, ప్రతి ఘట్టం మన మనసును తాకి జీవితానికి ఒక చిన్న సందేశాన్ని ఇస్తుంది. సో సిద్ధంగా ఉండండి. ఈ సినిమాతో మన కుటుంబం, సంప్రదాయం, ప్రేమకు మరొకసారి క్రొత్త నిర్వచనం అందుకోవడానికి. మరి మిత్రులారా, ఈ చిత్రానికి వచ్చిన అవార్డులు, దక్కిన ప్రతిష్ట చూద్దాం. శ్రీ ఇల్లరికం సిల్వర్ జూబిలీ స్థాయిలో విజయం సాధించి హైదరాబాదులో 50 రోజుల పాటు రన్ అయ్యింది. దేశవ్యాప్తంగా 18 కేంద్రాలలో 100 రోజుల పాటు ఇది ప్లే అయ్యి సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించబడిన జీవితంలో ఒక ఘనతగా నిలిచింది. బ్లాక్ బస్టర్ స్థాయిగా గుర్తింపు పొందింది. ఇక ప్రత్యేకమైన గుర్తింపు మరియు వైఫల్యాలు ఏమన్నా ఉంటే అవి కూడా చూద్దాం. ప్రొడ్యూసర్ గారు ఏవి సుబ్బారావు గారికి ఈ చిత్రం ద్వారా మరో సాఫల్యాన్ని అందించింది. నైపుణ్యవంతుడైన నిర్మాతగా అతని స్థానాన్ని మరింత ఘనతతో స్థాపించింది. కథను తెలుగులోకి అనువదించారు. ఇది అమెరికా బంగ్లా కథా నేపథ్యం నుంచి ఉపయోగించుకొని వెంపటి సదా శివబ్రహ్మం గారు కొత్త మలుపు ఇచ్చారు. ప్రారంభంగా ఏ.ఎన్.ఆర్ గారు నిలువవే వాలు కన్నుల దాన పాటను తొలగించాలని సూచించినప్పటికీ ప్రేక్షకుల స్పందనను చూచి ఆ పాటను నిలుపుకున్నారు. ఈ నిర్ణయంతో ఈ పాట ఎవర్ గ్రీన్ హిట్ అయింది. వెనుక ఉన్నటువంటి బ్యాక్ స్టోరీస్ చూద్దాం. ఏ.ఎన్.ఆర్ అయితే మొదటగా కథతో సంతృప్తిగా లేనట్టు తిరస్కరించారు. మరి బంగ్లాదేశిక కథ ఆధారంగా రూపొందించిన ఇతర సినిమా కూడా ఫ్లాప్ అయిపోవడంతో చిత్రీకరణ ఆగిపోయింది. టి ప్రకాష్ రావు గారు మొదటగా ఉతంపతురన్ 1958, ఇది తమిళ సినిమా. దీనిని తెలుగులో డబ్బింగ్ చేసి విజయం సాధించారు. దీనినే పూర్తిగా కొత్త కథాంశంతో రూపొందించిన చిత్రం ఇదే. ఈ సినిమా ద్వారా టి రామారావు గారు అసిస్టెంట్ డైరెక్టర్గా తొలిసారి ఫిల్మ్ రంగంలోకి అడుగుపెట్టారు. దీనిపై ఆధారపడి వచ్చిన హిందీ రూపాంతరం ససురాల్ 1961. అప్పుడు Prasad art production T Prakash Rao గారు దర్శకత్వంలో రాజేంద్ర కుమార్ గారు, బి సరోజాదేవి గారు ప్రధాన పాత్రల్లో ఉన్నారు. అదేవిధంగా కన్నడ, మలయాళం, తమిళ్ వాటి రూపాల్లో కూడా మేన్ ఆలియా 1964, కలిథోజాన్ 1966, మాది వీటు మప్పిలాయ్ 1967 లాంగ్వేజెస్లో విజయాన్ని సొంతం చేసుకుంది.
ఇక అరుదైన తెలియని విషయాలు చూద్దాం. Rare facts of this movie. Bengali మూలం సాహిత్యం వెంపటి సదా శివబ్రహ్మం గారు రాసిన కథ. బంగ్లాదేశ్లోని మెజో జమాయ్ నుంచి ముఖ్యాంశాన్ని తీసుకొని తీర్చిదిద్దిన కథ ఇది. ఇది పండిత సమీక్షలలో ఒక వాదనగా ఉంది. జోర్రో అడాప్షన్. చివర్లో ఏ.ఎన్.ఆర్ వేషం ధరించి విలన్లను ఎదుర్కోవటం హాలీవుడ్ సినిమా జోర్రో భావనతో సమానంగా అమర్చబడింది. ఇక గీత సమన్వయం. పాటల స్వరాలు రెండు హిందీ హిట్ల ఆధారంగా మళ్ళీ రాయబడ్డాయి. తుమ్సే నహీ దేఖా 1957, తీర్ అందాజ్ 1955. బ్యాక్ మ్యూజిక్ ఇన్స్పిరేషనల్గా తీసుకోబడింది. సెన్సేషన్ సంగీతం. తొలిసారి ఏ.ఎన్.ఆర్ గారి పాట తీసేయాలని సూచించారు. కానీ విజయం తర్వాత ఫలవంతంగా అప్పుడు తప్పుడు అంచనాలు అన్నమాటగా తలెత్తింది. అసిస్టెంట్ డైరెక్టర్ డెబ్యూ గారు టి ప్రకాశ్రావు గారు చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్ అయిన టి రామారావు గారు తర్వాత నవరాత్రి 1966లో ఈ సినిమాతో డైరెక్టర్గా పరిచయం పొందారు. ముఖ్య నటులు, కాస్ట్ అండ్ వారి పాత్రలు చూద్దాం. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఏ.ఎన్.ఆర్ గారు వేణు అనే పాత్రలో నటించారు. జమున గారు రాధా గారి పాత్రలో నటించారు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు జమీందార్గా నటించారు. రేలంగి గారు బ్రహ్మానందం పాత్రలో నటించారు. అలాగే రమణారెడ్డి గారు ధర్మయ్య పాత్రలో నటించారు. సిఎస్ఆర్ ఆంజనేయులు గోవిందయ్య గారి పాత్రలో నటించారు. ఆర్ నాగేశ్వరరావు గారు శేషగిరి అనే పాత్రలో నటించారు. హేమలత గారు సుందరమ్మ అనే పాత్రలో నటించారు. గిరిజ కనకదుర్గ పాత్రలో నటించారు. అల్లు రామలింగయ్య గారు పానకాలు పాత్రలో నటించారు. టీజీ కమలాదేవి మరియు పేకేటి సిద్ధారాం ఇతర సహాయ పాత్రల్లో నటించారు. మొత్తానికి ఈ సినిమా కుటుంబ కథా చిత్రంగా, ఒక మేటి డ్రామాగా ఎంతో చక్కని విజయాన్ని సాధించింది. బంగాళా కథామూలం, హిందీ పాటల యాదృచ్ఛిక స్వరాలు, ఏ.ఎన్.ఆర్ గారు జమున గారి జోడీ కెమిస్ట్రీ, జోరో తరహా డ్రామాటిక్ థ్రిల్లర్, విభిన్న హాస్య సన్నివేశాలు ఇవి కలిసి ఇల్లరికం అనే శోభార్థమైన విజయవంతమైన చిత్ర రూపానికి దారితీశాయి. మొత్తానికి ఈ సినిమా కుటుంబ బాట కథా డ్రామాగా మేటి విజయాన్ని సాధించింది.
బంగ్లా కథామూలం, హిందీ పాటల యాదృచ్ఛిక స్వరాలు, ఏ.ఎన్.ఆర్, జమున గారి జోడీ కెమిస్ట్రీ, జోరో తరహా డ్రామాటిక్ థ్రిల్లర్, విభిన్న హాస్య సన్నివేశాలు ఇవి కలిసి ఇల్లరికం అనే శోభార్థమైన విజయవంతమైన చిత్ర రూపానికి దారితీశాయి. వేణుగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈ సినిమా కథానాయకుడు ఈయన. విద్యావంతుడు, సూటిగా మాట్లాడే వ్యక్తి మరియు మంచి మనసున్న వ్యక్తి. ఈయన ఇల్లూరి కుటుంబానికి అల్లుడిగా చేరి అక్కడి కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు. ప్రేమలో నిజాయితీగా ఉంటూ సగటు కుటుంబ జీవితానికి కొత్త వెలుగు చూపించే పాత్ర ఇది. ఇక రాధగా జమున గారు నటించారు. కథానాయిక పాత్ర ఇది. వేణు భార్య. సంపన్న కుటుంబంలో పుట్టి సంప్రదాయ విలువలతో పెరిగిన పల్లెటూరి యువతి. ఆత్మీయంగా ప్రేమగా ఉంటూ భర్తను కుటుంబాన్ని ఇష్టపడి చూసే పాత్ర. భర్తతో కలిసి కుటుంబ సమస్యలను ఎదుర్కొంటూ వెళ్ళే మహిళ. జమీందార్గా గుమ్మడి గారు నటించారు. పెద్ద మనిషి, రాధా తండ్రి, సంపన్నుడు, కుటుంబానికి ఆధ్యాత్మిక ఆధారం. కొద్దిగా గర్వం కలిగిన వ్యక్తిగా మొదట కనిపిస్తాడు. కానీ కథలో కీలక మలుపు తర్వాత మారతాడు. కుటుంబ సమాధానానికి కృషి చేసే పాత్ర ఇది. బ్రహ్మానందంగా రేలంగి గారు నటించారు. కమెడియన్ పాత్ర ఇది. వేణు స్నేహితుడు, చిలిపి పనులు చేసే ఆప్తంగా సన్నిహితుడిగా ఉండే పాత్ర. కుటుంబంలో సానుకూలత పంచే పాత్ర. తర్వాత ధర్మయ్యగా రమణారెడ్డి గారు నటించారు. ఇతను వేణు స్నేహితుడు. హాస్యంతో పాటు విలువలు కూడా కలిగిన వ్యక్తి. కథలో కొన్ని కీలక సందర్భాల్లో సన్నివేశానికి చక్కటి హాస్యం పంచే వ్యక్తి. గోవిందయ్యగా సిఎస్ఆర్ ఆంజనేయులు గారు నటించారు. ఈయన జమీందార్కి స్నేహితుడు, వృద్ధుడు, జమీందార్ కుటుంబానికి సలహాదారుడిగా ఉంటారు. కొన్ని సంఘటనల్లో కీలక సూత్రధారి. సుందరమ్మగా హేమలత గారు నటించారు. జమీందార్ భార్య ఈమె. కుటుంబ విలువలకు ప్రాధాన్యం ఇచ్చే సానుకూల మహిళా పాత్ర. అల్లుడు కోసం మంచి అభిప్రాయం కలిగి ఉంటుంది. కనకదుర్గగా గిరిజ గారు నటించారు. గోవిందయ్య కూతురు ఈమె. పల్లెటూరు యువతి. చిన్నపాటి కామెడీ ట్రాక్తో పాటు ప్రధాన కథకు కొంత ఉల్లాసాన్ని ఇస్తుంది. పానకాలుగా అల్లు రామలింగయ్య గారు నటించారు. ఈయన జమీందార్ ఇంట్లో పనివాడు. కామెడీ సన్నివేశాల్లో ప్రధాన పాత్ర మరియు కథకు వినోదాన్ని పంచే వ్యక్తి. శేషగిరిగా ఆర్ నాగేశ్వరరావు గారు నటించారు. సహాయ పాత్ర ఇది. జమీందార్ కుటుంబంలో ఉన్న కొడుకు లేదా బంధువు. కుటుంబానికి సంబంధించిన సమస్యల్లో చిన్న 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 సన్నివేశాల్లో కనిపించే పాత్ర ఇది. ఇలా ఇల్లరికం సినిమాలో ప్రతి పాత్రకి సొంత విలువలతో మరియు సున్నితమైన భావాలతో ప్రేక్షకుల హృదయాలను తాకేలా సృష్టించారు. ఇల్లరికం 1959 సంవత్సరం నాటి ఈ సినిమా కథను ఇప్పుడు మీరు సంక్షిప్తంగా కొద్ది మాటల్లో వినబోతున్నారు. కథా ప్రారంభం ఓ సంపన్న జమీందార్ కుటుంబంలో జరుగుతుంది. ఆ కుటుంబానికి రాధ అనగా జమున అనే కుమార్తె ఉంటుంది. ఆమె సౌమ్యమైన స్వభావం కలిగిన సంప్రదాయ కుటుంబ విలువలకు పెద్ద పీట వేసే అమ్మాయి. జమీందార్ గారు అనగా గుమ్మడి గారు సంపన్నతకి, కుటుంబానికి గౌరవానికి ప్రసిద్ధి పొందిన వ్యక్తి. అతని భార్య సుందరమ్మ అనగా హేమలత గారు మంచి ఆప్యాయత కలిగిన వ్యక్తి. జమీందార్ గారు ఆడపడుచులందరికీ కూడా కట్టుబడి సంప్రదాయాలకు విలువ ఇచ్చే వ్యక్తి. ఇక వేణుగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈయన ఈ పాత్ర మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. మంచి చదువు చదివిన వేణు చిత్తశుద్ధి కలిగిన వ్యక్తిగా ఉంటారు. వేణు జమీందార్ గారి కుమార్తె రాధను పెళ్లి చేసుకుని ఇల్లరికంగా వారి ఇంట్లో నివాసం మొదలు పెడతాడు. సినిమా ప్రధాన కథాంశం ఇక్కడి నుంచే మొదలవుతుంది. వేణు తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇల్లు వారికి అనుకూలంగా మారిపోవడం, వారి సంప్రదాయాలను గౌరవించడం మొదలు పెడతాడు. మొదట్లో చిన్న చిన్న విరోధాలు వస్తాయి. వేణు చదువుకున్నవాడు కాబట్టి కొన్ని సంప్రదాయ విషయాల్లో క్రొత్తదనాన్ని ప్రవేశపెట్టాలని ప్రయత్నిస్తాడు. ఇది కొంతమందికి ఇష్టంగా ఉండదు. ముఖ్యంగా జమీందార్ కొన్నిసార్లు ఆగ్రహిస్తాడు. వేణు రాధతో మంచి అనుబంధం ఏర్పరచుకుంటూ కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు. కుటుంబంలో ఉండే చిన్నపాటి సమస్యలు, నమ్మకం, గౌరవం, ఆత్మీయత, అహంకారం ఇవన్నీ కథలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఒక సందర్భంలో రాధకు కాసింత అనుమానం కలిగి వేణుపై బాధ్యతలను గమనిస్తుంది. అంతేకాకుండా వేణు స్నేహితులు బ్రహ్మానందం అనగా రేలంగి గారు, ధర్మయ్య అనగా రమణారెడ్డి గారు వంటి పాత్రలు వినోదాన్ని పంచుతూ కూతుర్లు, అత్తారింటి సమస్యల మధ్య సమతుల్యం తీసుకువస్తారు. చివరికి వేణు తన చిత్తశుద్ధిని, ప్రేమను, నిస్వార్థాన్ని నిరూపిస్తూ ఇంటి సభ్యులందరి గౌరవాన్ని సంపాదిస్తాడు. రాధకి నిజమైన అర్థం తెలుస్తుంది. తన భర్త సత్ప్రవర్తనని అంగీకరించి ఆయనతో కలిసి హాయిగా జీవితం కొనసాగించడానికి సిద్ధమవుతుంది.
జమీందార్ కూడా వేణు మంచితనాన్ని అంగీకరించి తల్లిదండ్రుల ఆశీర్వాదంతో కాపురాన్ని అంగీకరిస్తాడు. చివరికి ఇల్లరికం అనేది కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, ప్రేమ, గౌరవం, నిజాయితీ కలిసిన ఒక అందమైన బంధం అని తెలుస్తుంది. ముగింపు. ఇల్లరికం సినిమా మనకు సంప్రదాయాలు, కుటుంబ విలువలు, ప్రేమ, గౌరవం, సర్దుబాటు అనే అంశాలని చక్కగా చర్చిస్తూ ఒక మంచి కుటుంబ కథానాటికలా అనిపిస్తుంది. అల్లుడిగా వచ్చిన వేణు తన ప్రేమతో, నిస్వార్థంతో ఆ ఇంటి సమస్యలను పరిష్కరించి నిజమైన అల్లుడి స్థానం సంపాదించుకుంటాడు. చివరగా కుటుంబం సుఖంగా ప్రేమతో కలిసి జీవించడానికి సిద్ధమవుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ చిత్రంలో కొన్ని సన్నివేశాలు మీకోసం. సన్నివేశం 1, వేణు ఇంటికి ఆహ్వానం. వేణు అనగా ఏ.ఎన్.ఆర్ గారు. నాన్నగారు, మీరు చెప్పినట్టు రాధని ఇల్లు అనుకోవాలని మేము అంగీకరిస్తున్నాం, కానీ ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటాను. సన్నివేశం 2, వేణు రాధకు పరిచయం. రాధ అనగా జమున గారు. మంచి చదువులు, మంచి ఆలోచనలతో వచ్చిన వాడివి. ఇల్లరికమంటే ఇల్లు కాపాడటమే కాదు, గౌరవం కూడా. వేణు, అది నిజం. నేను ఇక్కడ మీ అందరి ప్రేమను గెలవటానికి మాత్రమే వచ్చాను. సన్నివేశం 3, జమీందార్ గారి స్వభావం. జమీందార్ అనగా గుమ్మడి గారు. ఇల్లు అన్నాక నిష్టలతో ఉండాలి. అల్లుడైన వాడు ఇక్కడ సంప్రదాయాలను గౌరవించాలి. సన్నివేశం 4, వేణు చిన్నపాటి సమస్యను గమనించడం. వేణు, ఇక్కడ ప్రతి పనిలో గౌరవం ఉంది. మనం చేసే చిన్న తప్పు కూడా గమనిస్తారు. సన్నివేశం 5, వేణు రాధ సానుభూతి. రాధ, నేను నీతోనే ఉంటాను. నువ్వు ఇల్లు గెలుస్తావని నాకు నమ్మకం ఉంది. సన్నివేశం 6, బ్రహ్మానందం కామెడీ. బ్రహ్మానందంగా రేలంగి గారు నటించారు. ఇల్లు అనేది కష్టమే వేణుగారు. గడిచిన వారం రోజుల్లోనే నా పుణ్యము పాపము వేరు చేశాయి. సన్నివేశం 7, వేణు జమీందార్ మధ్య ఘర్షణ. వేణు, మీరు అడిగినది తప్పు కాదు, కానీ ప్రతి ఒక్కరికి గౌరవం ఇవ్వడం కూడా తప్పు కాదు. జమీందార్, నీ నిజాయితీని చూశాక నీతో మాట్లాడాలి అనిపిస్తుంది. సన్నివేశం 8, రాధ వేణు మధ్య చిన్న విరోధం. రాధ, ఎందుకో కొన్నిసార్లు నీ మాటలు నాకు అర్థం కావు వేణు. వేణు, ప్రేమలో కూడా కొన్నిసార్లు సందేహం కలుగుతుంది, కానీ నమ్మకమే దాన్ని గెలుస్తుంది. సన్నివేశం 9, వేణు మంచి ప్రయత్నం. వేణు, ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, మనసులు, వాటిని గెలవాలి. సన్నివేశం 10, వేణు సుందరమ్మ సానుభూతి. సుందరమ్మ, నిన్ను చూస్తే నాకు కొడుకులాంటి భావన కలుగుతోంది. ఇల్లు నువ్వు గెలుస్తావు. వేణు, నాకు అదే ఆశయంగా ఉంది అమ్మగారు. సన్నివేశం 11, కుటుంబం అల్లుడిని అంగీకరించడం. జమీందార్, నేను తప్పు చేశాను వేణు, నిజమైన అల్లుడు నువ్వే.
వేణు, ఇల్లు గెలవడం అనేది కుటుంబం అంతా కలిసే సాధించేది, మీరు క్షమించండి. సన్నివేశం 12, వేణు రాధ సంతోషం. రాధ, ఇప్పుడే మన ఇల్లు నిజమైన ఇల్లు అయింది. వేణు, ఇప్పటి నుంచి మన జీవితంలో ప్రేమే రాజ్యం. డియర్ ఫ్రెండ్స్, ఇక ముగింపు మాటలు. ముగింపు. వేణు తన మంచి మనసు, నిజాయితీ, ప్రేమతో ఆ ఇంట్లోని ప్రతి ఒక్కరి గుండెల్లో స్థానాన్ని సంపాదిస్తాడు. జమీందార్ మొదట్లో సంప్రదాయాల మీద గర్వంగా, ఆగ్రహంగా ఉన్నప్పటికీ చివరికి వేణు నిజాయితీకి మురిసిపోతాడు. వేణు సత్ప్రవర్తనను, కుటుంబ విలువలతో కలిసిపోయి ఇల్లూరి సంప్రదాయాలను గౌరవిస్తూ సమస్యలను పరిష్కరించడం ద్వారా అందరి గౌరవాన్ని పొందుతాడు. రాధ తన భర్తతో గుండెలు కలిపి జీవించడం ఏంటో తెలుసుకుంటుంది. చివరగా జమీందార్ వేణు మంచి అల్లుడని అంగీకరిస్తూ కుటుంబానికి సంతోషాన్ని అందిస్తాడు. వేణు రాధ జంటగా అందరి దీవెనలు పొందుతూ కుటుంబంలో ప్రేమతో జీవనం కొనసాగిస్తారు. ఈ విధంగా ఇల్లరికం సినిమాలో ప్రేమ, గౌరవం, సర్దుబాటు, నిజాయితీ ఇవన్నీ కలిసిన కుటుంబ విలువలను సన్నివేశాలుగా చూపిస్తూ మనసుకు హత్తుకునే సన్నివేశంతో ముగుస్తుంది. ఇక ఈ చిత్ర సందేశం: ఇల్లరికం అంటే కేవలం సంప్రదాయం కాదు, అది గౌరవం, ప్రేమ, ఆప్యాయం, ఆత్మీయతతో కూడిన జీవన విధానం అని ఈ చిత్రం చూపిస్తుంది. ఇలా ఈ చక్కటి కుటుంబ కథా చిత్రం అందంగా ముగుస్తుంది. మిత్రులారా, మరి ఇంతవరకు మీరు ఎంతో ఆసక్తిగా విన్న ఈ యొక్క ఇల్లరికం చిత్ర కథ నుండి మరి ఎంతో చక్కని సందేశాన్ని మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ చిత్రం నుండి ఒక చక్కని పాటను ఇప్పుడు మీరు వినబోతున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తూ, అదేవిధంగా లైక్ చేస్తూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe. ఇప్పుడు మీరు పాట వినండి.
నిలువవే వాలు కనుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నవి సాన. నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు, ఒలలనా అది నీకే తెలుసు. నిలువవే వాలు కనుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నవి సాన. నీవు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు, ఒలలనా ఓ సఖియా అది నీకే తెలుసు. ఎవరని ఎంచుకొనినావో పరుడని భ్రాంతి పడినావో, ఎవరని ఎంచుకొనినావో భ్రాంతి పడినావో, సిగ్గుపడి తొలగేవో విరహాగ్నిలో నన్ను తోసిపోయేవు. నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు. ఒలలనా ఓ సఖియా, అది నీకే తెలుసు. నిలువవే వాలు కనుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకలో హొయలున్నవి జానా. ఒకసారి నన్ను చూడరాదా, చెంత చేర సమయమిది కాదా? ఒకసారి నన్ను చూడరాదా, సమయమిది కాదా? చాలు నా మర్యాద, పగలాడినే నీ వాడిని కాదా? నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు. ఒలలనా ఓ సఖియా, అది నీకే తెలుసు. నిలువవే వాలు కనుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నవి సాన. నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు. ఒలలనా అది నీకే తెలుసు. భలే శాన్సులే, భలే శాన్సులే, భలే శాన్సులే, లలలాం లలలాం లక్కీ శాన్సులే, భలే శాన్సులే. ఇల్లరికంలో ఉన్న మజా, ఇల్లరికంలో ఉన్న మజా అది అనుభవించితే తెలియునులే. భలే శాన్సులే, భలే శాన్సులే, భలే శాన్సులే, లలలాం లలలాం లక్కీ శాన్సులే, భలే శాన్సులే. అత్తమామలకు ఒక్క కూతురు అదృష్టయోగం పడితే, అత్తమామలకు ఒక్క కూతురు అదృష్టయోగం పడితే, బావమరుదులే లేకుంటే ఇంటల్లుడిదే అధికారం. భలే శాన్సులే, భలే శాన్సులే, భలే శాన్సులే, లలలా లలలా లక్కీ శాన్సులే, భలే శాన్సులే. గంజి పోసిన అమృతంలాగా కమ్మగా ఉందనుకుంటే, గంజి పోసిన అమృతంలాగా కమ్మగా ఉందనుకుంటే, బహు కమ్మగా ఉందనుకుంటే, చీచీ అని పొమ్మన్న చిరాక పడక తలదించుకుని పోయేవాడిని. భలే శాన్సులే, భలే శాన్సులే, భలే శాన్సులే, లలలా లలలా లక్కీ శాన్సులే, భలే శాన్సులే. ఇల్లరికంలో ఉన్న మజా, ఇల్లరికంలో ఉన్న మజా అది అనుభవించుతే తెలియునులే. భలే శాన్సులే, భలే శాన్సులే, భలే శాన్సులే, లలలాం లలలాం లక్కీ శాన్సులే, భలే శాన్సులే. జుట్టు పట్టుకొని బయటికీడ్చిన, జుట్టు పట్టుకొని బయటికీడ్చిన సూరి పట్టుకొని వేలాడి, ఆహాహాహా! జుట్టు పట్టుకొని బయటికీడ్చిన సూరు పట్టుకొని వేలాడి, దూషణ భూషణ తిరస్కారములు ఆశీసులుగా తలచేవాడికి భలే ఛాన్సులే. ఆహా, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, లలలం లలలం లక్కీ ఛాన్సులే, భలే ఛాన్సులే. ఇల్లరికంలో ఉన్న మజా, ఇల్లరికంలో ఉన్న మజా అది అనుభవించుతే తెలియునులే, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, లలలం లలలం లక్కీ ఛాన్సులే, భలే ఛాన్సులే.